నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే మేడం.
నమస్తే అండి.
రజనీ గారు, ఇప్పుడు వ్యూహం సినిమా నిర్మించారు. వ్యూహం సినిమా చంద్రబాబు గారికి పూర్తి వ్యతిరేకంగా జగన్ గారిని హీరో లెవెల్లో చూపించే ప్రయత్నం జరిగిందని చెప్పి కోర్టును ఆశ్రయించారు లోకేష్ గారు. ప్రస్తుతం వ్యూహం సినిమా ఆగిపోయిన పరిస్థితి మనం చూస్తున్నాం. అంటే ఎలక్షన్స్కు ముందు ఇలాంటి సినిమాలు రావడాన్ని తర్వాత అంటే ఏ ఉద్దేశంతో?
సార్, ఖచ్చితంగా పాపం సంక్రాంతి పండక్కి ముందుగానే వ్యూహం వస్తుందని ప్లాన్ చేసుకున్నారు. రిలీజ్ ఫంక్షన్ కూడా ఆర్భాటంగా చేసుకున్నారు. బెజవాడ బెబ్బులి, బెజవాడ ముద్దుబిడ్డ ఈరోజు రామ్ గోపాల్ వర్మ అన్న అని మాట్లాడినటువంటి మురిగే కుక్కలకి చెప్తున్నాం, చరిత్ర ఉన్నంత వరకు బెజవాడ పులిబిడ్డ, బెజవాడ ముద్దుబిడ్డ వంగవీటి మోహన్ రంగా గారే. ఇంకొకసారి బెజవాడలో ఇలాంటి ప్రెస్ మీట్లు పెట్టి మీరు గనక మాట్లాడితే ప్రెస్ మీట్ లోంచి కూడా ఖచ్చితంగా బయటికి పోరనే గట్టి వార్నింగ్ నేను కాపుల తరపు నుంచి, రంగా గారి అభిమానుల తరపు నుంచి, జనసేన తరపు నుంచి గట్టిగా వాయిస్ ఇస్తున్నాను. సో ఇంకొకటి వ్యూహం సినిమా గురించి. వ్యూహం సినిమాలో యథార్థ ఘటనలు తీసే రామ్ గోపాల్ వర్మ గారు ఏది యథార్థం? ఆ రోజు ఏదైతే వాళ్ళ నాన్నగారు చనిపోయిన మూమెంట్, వాళ్ళ నాన్నగారు చనిపోయిన మూమెంట్ లో యథార్థంగా మాట్లాడుకుంటే, పర్సనల్ విషయాలే మాట్లాడుకుంటే, ఆయన ఆ టయానికి కలకత్తాలో ఎవరితో ఏ ఆసనంలో ఏ హోటల్ రూమ్ లో ఉన్నాడో తెలిసి కూడా ఇంట్లో ఏదో శీర్షాసనం వేస్తున్నట్టుగా, ఏదో వాళ్ళ భార్య చెప్తే స్టాకులో స్ట్రోక్ వచ్చినట్టుగా ఆయన ఎక్స్ప్రెషన్, అదే మూమెంట్ చూపిస్తూ ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే ఆయన విజయానికి కారణం విజయమ్మ, వందకి రెండు వందల పర్సెంట్. ఆ తల్లి ఆవేదన చూసి, ఆ షర్మిలమ్మ అనర్గళమైన గొంతు పాదయాత్రను చూసే రాష్ట్ర పను అంటే రాష్ట్ర ప్రజల మనసులు చలించినాయండి. మరి భారతమ్మ గారి చేతిలో చెయ్యేసి ఇలా సిగ్నల్ ఇస్తే రాష్ట్ర ఎలక్షన్స్ లో గెలుపు వచ్చిందంటే అది ఏంటది? మీరు ఆ కుటుంబాన్ని ఎటకరిస్తున్నారా? కనీసం ప్రీ రిలీజ్ ఫంక్షన్ కి వ్యూహం తీస్తున్నారు, లేకపోతే ఇంకొకటి యథార్థం తీసేవాడు విజయమ్మను చూపించాలిగా, చూపించాడా లేదే? చంద్రబాబు గారిని పవన్ కళ్యాణ్ గారిని కించపరుస్తూ కొన్ని ట్రోల్స్, కొన్ని మెసేజెస్.
అంటే సినిమాలో కూడా తల్లి చెల్లిని పూర్తిగా దూరం పెట్టినట్టు కనిపిస్తుంది అంటారా?
సార్, సినిమా డబ్బులు ఇచ్చినోడు ఎవడు? ఎవడు డబ్బులు ఇస్తే వాడి కిందే కదా పనిచేస్తారు. ఆ ఈ యాంకర్ల కాళ్ళు బూట్లు నాకే కుక్క రాంగోపాల్ వర్మ కుక్క ఈ రోజు వాడి స్థాయికి ఎవరన్నా హీరోయిన్ వెనకాల పడ్డాడంటే ఒక వింత విచిత్రం ఉంటుంది. వాడి ముందు కూర్చొని వాడిని యాంకరింగ్ చేసే ఒక యాంకర్ టీవీ ఛానల్ ఒక యాంకర్ కాళ్ళు నాకి అసలు ఒక ఆడబిడ్డ గురించి మాట్లాడాల్సింది. నీకు మనసులో వంద ఉండొచ్చు అమ్మా, వంద ఉండొచ్చు. నువ్వు పబ్లిక్ గా మాట్లాడి కుర్రోళ్ళని రెచ్చగొట్టి ఫ్యాక్షనిజంలో కానీ లేకపోతే అసభ్యకరమైన బూతు సినిమాల్లో కానీ నీ వంతు పాత్ర నువ్వు చూపిస్తుంటావు. కానీ ఇక్కడ విషయం ఏమవుతుందంటే విజయమ్మ గారిని షర్మిలమ్మ గారిని చూపించకపోవడం ఒక ఎత్తు అయితే, భారతమ్మ గారిని గొప్పగా వీరవనితగా హీరోయిన్ గా కథా కథాకర్తగా సూత్రధారిగా చూపించాడేమో. అంటే వీటన్నిటికంటే మించి ఎలక్షన్స్ ని ప్రభావితం చేస్తుందా వ్యూహం? పాపం పండగకి ముందే రిలీజ్ అవ్వాలి, అవలా. ఎలక్షన్ కోడ్ కి ముందే రిలీజ్ అవుతుందా తెలియదు. అసలు ఎలక్షన్ అయ్యాక రిలీజ్ అయిద్దా చెప్పలేం. మూడు ఆప్షన్స్ ఉంటాయి చూడండి, ఆ మాదిరిగా ఉంది. బహుశా రిలీజ్ అయినా కొంపలు మునిగేది ఏమీ లేదండి. కాకపోతే ఇటువంటి పనికిమాలిన విషయాల గురించి పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు గారు కానీ
అంటే ఎలక్షన్ తర్వాత రిలీజ్ అవ్వాలనే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ పట్టుబడుతున్నట్టుంది. ముందు రిలీజ్ అయితే డెఫినెట్గా చెడు ప్రభావం ఉండే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. అట్లా జరిగే పరిస్థితి ఉందంటారా?
చెడు ప్రభావం కంటే గొడవలు ఎక్కువ జరుగుతాయి సార్, మీరు గుర్తుపెట్టుకోండి. అసలు జనాల్లో ఎలక్షన్ అయిపోయింది సార్. మీరు రేపు పెట్టినా ఒక సంవత్సరం తర్వాత పెట్టినా ఎలక్షన్లో మాట్లాడేటటువంటి రాష్ట్ర ప్రజల మనసుల్లో మారదు, ఫిక్స్ అయిపోయింది. బ్యా బ్యాలెట్ పేపర్లు బటన్ నొక్కడమే లేట్ ఉంది అంతే. సో మరి ఇప్పుడు ఈ సినిమా ప్రభావం ఉండకపోగా సినిమా రిలీజ్ ట్రయల్కి వస్తేనే ఇన్ని కేసులు, ఇంత గొడవలు, ఆ ఫ్లెక్సీలు తగలబెట్టడం ఇదంతా జరుగుతుంటే థియేటర్ పగిలిపోవండి చెప్పండి. థియేటర్లో పవన్ కళ్యాణ్ గారి గురించి తప్పుగా చూపిస్తుంటే జన సైనికులు బండరాళ్ళు పెట్టుకుని స్క్రీన్ పగలగొట్టరా? చంద్రబాబు గురించి మాట్లాడుతుంటే టీడీపీ వాళ్ళు పగలగొట్టరా? ఇక్కడ మీరు ఆలోచించాల్సినటువంటి నిబద్ధత ఏంటే, ఈ ఎలక్షన్ వల్ల ఓటర్లని మార్చలేరండి, గుర్తుపెట్టుకోండి. ఈ ఎలక్షన్ వల్ల అల్ల కల్లోలాలు సృష్టించి అందరి మీద కేసులు వే
అంటే గతంలో కూడా సేమ్ ఇదే ప్యాటర్న్లో ఆయన సినిమా చేశారు కదా, చంద్రబాబు లాగా పవన్ కళ్యాణ్ లాగా వేరే క్యారెక్టర్స్ని సృష్టించి చేశారు కదా గతంలో కూడా.
సార్ సార్ వలి గారు వలి గారు వినండి, ఇది కాన్సెప్ట్ ఏంటంటే సినిమా వల్ల ఓట్లు మారిపోవు, ఈ సినిమాల వల్ల గొడవలు జరగాలి, నిజాయితీ పరులు ఏ రోజు కేసులు లేని వాళ్ళ మీద కేసులు వెయ్యాలి, స్క్రీన్ కార్డులు పగలగొట్టాలి, ఫ్లెక్సీలు తగలబెట్టాలి, ఆ కేసుల్లో వాళ్ళు ముద్దాయిగా ఉండాలి, రేపు ఓటేసే టయానికి ఎలక్షన్ చేసే టయానికి వాడిని ఇంట్లోంచి బయటకు తీసుకురాకూడదని వేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి దౌర్భాగ్యమైన స్కెచ్ అండి. దీంట్లో ఈ తొక్కలో సినిమా చూసినంత మాత్రాన ఓట్లేసేవాడు ఓడు మారడు. కానీ కోపం, చంద్రబాబు గారు అరెస్ట్ అయినప్పుడే గొడవలు జరుగుతాయని ఎక్స్పెక్ట్ చేసి రచ్చగొట్టే ధోరణితో మాట్లాడి రోజా ఎన్ని మాటలు మాట్లాడిందండి. అంత ఓపికగల బండారు సత్యనారాయణ గారే ఆ మాట మాట్లాడారంటే ఎవరిలో ఆవేశాన్ని రేకొట్టడాలని చూస్తున్నారండి? చంద్రబాబు గారు జైల్లో కలిసిన ప్రతి ఒక్కరిని అడిగిన మాట, ప్రశాంతంగా ఉండమనండి రాష్ట్ర ప్రజల్ని, గొడవలు అస్సలు చేయకూడదు, నిబద్ధతగా ఉండాలి, ఇదంతా ప్రీ ప్లాన్ స్కెచ్, ఎవరి మీద కేసులు పడకూడదు, అందరూ ఎలా అయితే సామరస్యంగా చేస్తారో అలాగే చెయ్యండి, రాస్తారోకలు ఎలా చేయకండి, నాకేమీ కాదు, న్యాయస్థానాలు ఉన్నాయి, నమ్ముకుంది న్యాయస్థానానికి ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. నిజం గెలవాలని ఆ తల్లి పాదయాత్రని ఈ రోజు ఆ ముసలోడు ఏం చేస్తాడని రోజా సో ఇలా రెచ్చగొట్టే ధోరణి అండి. ఈ సినిమా కూడా జనసైనికులని టీడీపీ వాళ్ళని రెచ్చగొట్టడానికే. అంతకుమించి ఈ సినిమా చూసినంత జనసేన టీడీపీ వాళ్ళు విడిపోరండి, ఓట్లు మారిపోవండి. గొడవలు పెట్టాలా, కేసులు నమోదు చేయాలా, రాష్ట్రాన్ని విధ్వంసం చెయ్యాలా, ఫ్యాక్షనిజం అంటే ఏంటి అనేది ఆంధ్రాలో చూపించాలా. లేనిపోని గొడవలకి దారిని పోయేవాడు కూడా ఫ్లెక్సీ తగలబెట్టాలన్నంత కోపం వస్తుంది. సినిమా థియేటర్లో బండరాయేసి కొట్టాలనిపించింది. సో ఇలా ఇలా ప్రజల మధ్య గొడవలు పెట్టి విధ్వంసాలు దృష్టించాలండి. ఎందుకంటే ఆయన మొదటి నుంచి కులం చిచ్చు, ఇది కమ్మ రాజధాని, ఇది ఉత్తరాంధ్ర డెవలప్ అవ్వకూడదని ప్రాంతీయ చిచ్చు, ఏది హిందూ దేవాలయాలు పడగొట్టి హుండీలు నాశనాలు చేసి లోపల మూత్రాలు పోసి అసభ్యకరమైనతో మత చిచ్చు, ఇవన్నీ అయిపోయినాయి.
ఓకే
ఇక ప్రజల మధ్య వాళ్ళల్లో వాళ్ళు కొట్టుకు చావాలి అనేటటువంటి విధ్వంసమైన కాన్సెప్ట్ ఇది.
రజనీ గారు, ఒక అడ్వకేట్గా చెప్పండి మీరు, ఇప్పుడు సెన్సార్ బోర్డు ఉంటుంది, ఇది సినిమా సరైందా కాదా, ఒకళ్ళని కించపరిచేలా ఉందా, అసలు ప్రజలు చూడాల్సిన పరిస్థితి ఉందా, ముందు సెన్సార్ బోర్డు చూడాలి కదా, కోర్టు వరకు ఎందుకు వస్తుంది సినిమాలకు సంబంధించిన విషయం అంటే ఏం చెప్తారు?
సార్, సెన్సార్ బోర్డులో గతంలో రామ్ గోపాల్ వర్మ సినిమా ఆపేసింది నేనేనండి. ఏదైతే దిశ ఎన్కౌంటర్ మూవీ అనేది ఒకటి తీశాడో, అదే అప్పుడు సుబ్రహ్మణ్యం గారు అని ఒక ఐఏఎస్ ఉండేవాళ్ళండి అక్కడ. ఆయన దగ్గరికి వెళ్ళి మేము సెన్సార్ బోర్డుకి సంబంధించి మేము మా సీనియర్ ఇద్దరం ఇచ్చి, ఇది ఎవరైతే బాధితులని ఇబ్బంది పెట్టే రకంగా ఈ సినిమా ఉంటుంది అన్న ఉద్దేశంతో ఆ సినిమా ఆపిచ్చేసాం. ఇప్పుడు ఏమవుతుందంటే ఎక్కడ అసభ్యకరమైంది లేదు, ఒకరినొకరు కించపరుచుకోవడం అంటే అదే రాజకీయం, అన్నిటికీ సిద్ధపడి ఉండాలా, తోలు మందంగా ఉంటేనే రాజకీయంలోకి రావాలా అని నిరంజన్ రెడ్డి ఎలా చెప్పాడో తెలుసా అండి? అది కాన్సెప్టే, అది కాన్సెప్టే. కానీ తోలు మందంగా రాజకీయ నాయకులు ఉన్నారు, కానీ రాష్ట్ర ప్రజలు లేరు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ స్థిమితంగా ఉన్నారు, కానీ లోకేష్ బాబు లాంటి మాలాంటి వాళ్ళకి యువతరానికి ఓర్చుకోలేకపోతున్నాం. ఆయన కేసులతో సమాధానం చెప్తున్నారు, మేము రాళ్లతో చెప్పబోతాం సినిమా రిలీజ్ అయితే. సినిమా ఏ థియేటర్కి ఇస్తే థియేటర్ పగిలిపోతుంది.
ఇప్పుడు సినిమా తరపున వాదనలు వినిపించేది కూడా వైసీపీ లీడర్సే అని చెప్తున్నారు కదా.
So Y C P leader Niranjan daddy వచ్చాడండి, వాళ్ళు ఇచ్చిన రాజ్యసభ ఏదో సీట్లే కదా. సో ఆయన ఆయన వైపు మాట్లాడకుండా ఇంకొక ఆయన వైపు మాట్లాడతాడా? మాట్లాడరు కదా. సో వాళ్ళ లాయర్లే ఉంటారు, దశాను దాసులు కూడా ఉంటారు దీంట్లో. సో అందరు కలిసినా ఒకటే చట్టాపద్దులండి. సో దయచేసి ఈ సినిమా అనేది జనాలను ప్రభావితం చేయకపోగా గొడవలు రేకెత్తిచ్చి జనసేన టీడీపీ మధ్య చిచ్చు పెట్టాలని కానీ, లేకపోతే జనసేన టీడీపీ మీద తప్పుడు కేసులు వేయాలని కానీ నిర్ణయించుకొని వైసీపీ చేస్తున్నటువంటి అరాచకమైన ఆట. ఆడుకుందాం ఆంధ్రాతో, ఆడుకుందాం ఆంధ్రాతో ఆఖరి ప్రయత్నం ఇదేనండి.
యా, చూద్దాం మేడం నెక్స్ట్ ఎట్లా ఉంటుంది. జనవరిలో మరొకసారి హీరింగ్ ఉంది కాబట్టి సినిమా రిలీజ్ ఎలక్షన్స్కి ముందే అవుతుందా కాదన్నది కూడా చూద్దాం. Thank you very much.
నమస్తే అండి.